చూడండి ఎంత మెత్త మెత్తగా ఉన్నాయో, ఎంత స్పంజీగా ఉన్నాయో. మీకు కూడా నచ్చుతుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. Welcome back to my channel. ఈరోజు అయితే కొత్త డిష్ తోటి అయితే వచ్చేసిన, మీరు కూడా ట్రై చేయండి. నేను కూడా చేశాను. ఎక్కువ క్వాంటిటీలో అయితే చేయట్లేదండి, తక్కువ ఒక 1 కప్ అయితే రవ్వ తీసుకున్నాను. అలాగే పెరుగు కూడా తీసుకున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ. మీరైతే ట్రై చేయండి తప్పకుండా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. నేను చేసిన ఇంకా వేరే వాళ్ళకు కూడా ఇచ్చిన చాలా చాలా బాగుంది వదిన అని అన్నారు. ఇంకా కావాలని అడిగారు, కానీ నేను చేసింది తక్కువ క్వాంటిటీ కాబట్టి అయితే నేనైతే మళ్ళీ చేసినప్పుడు ఇస్తానని చెప్పాను. మీరైతే ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పెరుగు తినని వాళ్ళు కూడా దీంట్లో ఇది ఇలా చేసి పెడితే కూడా వాళ్ళు కూడా ఇష్టంగానే తింటారు. దీంట్లో పెరుగు కలిపిన అని కూడా ఎవరికైతే తెలియదు. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా అయితే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. ఒకసారి అయితే ట్రై అయితే ఖచ్చితంగా చేయండి. నేనైతే పోహ కూడా నానబెట్టుకొని మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి అయితే మిక్సీ అయితే పట్టుకుందాం. ఎందుకంటే కొంచెం sooji కదా, రవ్వ కదా, అందుకని కొంచెం మిక్సీ అయితే పట్టేసుకుందాం. పట్టుకున్నాక నేనైతే ఇందులో క్యారెట్ తురుము, కొత్తిమీర, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాం. పిల్లలు కూడా తింటారు కదా అనేసి. మీకు నచ్చితే ఇంకే సబ్జీ వెజిటేబుల్ అయినా కూడా మీరు అందులో అయితే వేసుకోవచ్చు. నేనైతే కలుపుకొని ఇందులోనే కొంచెం అలాగే కొంచెం ఈనో కూడా వేసుకుంటున్నా. ఎందుకంటే కొంచెం ఇంకా బాగా ఫ్లఫీగా రావాలని అయితే నేనైతే కొంచెం అయితే ఈనో అయితే వేసుకుంటున్నా. చాలా అంటే చాలా బాగుంటుంది. మీ దగ్గర దోశ పెంకున్నా, దోశ తవ పెంక ఏదైనా ఉన్నా మీరు దాంట్లో వేసుకోవచ్చు. నాకు దోశ పెంక ఖరాబ్ అయింది కాబట్టి నేనైతే అందులో వేయట్లేదు. ఖరాబ్ అయినా కూడా దాని మీద బాగానే వస్తాయి. ఎందుకైనా మంచిది దీని మీద చేద్దామని ఈ ప్యాన్లోనైతే చేస్తాను. చూడండి, తప్పకుండా అయితే వీడియోని చివరి వరకు అయితే చూడండి. మీకు కూడా నచ్చుతుంది, ట్రై చేయండి, తినండి. తిన్నాక ఎట్లా వచ్చింది అనేది అయితే కామెంట్ అయితే చేయండి. చూడండి, నేను ఆ దోశలు అది పోస్తూ ఉంటే చూడండి, ఆ ఫ్లాగ్లో మన ఎన్ని 3 కలర్లు ఉంటాయి, 3 రంగులు ఉంటాయి కదా, 3 రంగులు ఇది ఇందులో అయితే కనబడుతుంది. ఆరెంజ్ వచ్చేసి గాజరు, పచ్చిమిర్చి, ధనియా, కొత్తిమీర, ఇవన్నీ 3 కలర్లు అయితే కనబడుతున్నాయి కదా. వీడియో చూడు ఎంత మంచిగా, నాకైతే మంచిగా అనిపించింది. దాంట్లో పెరిగేసిన, నేనే పెరుగు తినను కానీ అందులో అయితే వేసి అయితే చేసిన. నేనైతే పెరుగు అయితే తినను కానీ చేయడం అయితే చేసిన. చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. అంటే శాంపిల్ టేస్ట్ ఎట్లుంటుంది అని అయితే ఓ 1 బైట్ అయితే తీసుకున్నాను, అంతే కొంచెం అట్లా కొరుక్కున్నాను. మీరు కూడా నచ్చుతుంది తినని వాళ్ళకి కూడా. కానీ తినే వాళ్ళ ముందు కలిపి చేసిరంటే కొంచెం అది వేరే ఉంటుంది కదా. ఎందుకంటే నేనే కలుపుకొని చేసిన కాబట్టి నాకు ఆ ఫీలింగ్ ఉంది, అందుకే నేను చేశాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చాయ్లకైనా బాగుంటుంది, చికెన్లకైనా బాగానే ఉంటుంది, మటన్లకైనా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ కానీ పొద్దున టిఫిన్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చినాయి అనుకో, వచ్చినాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే కనుక మన ఛానల్ని ఫాలో అవ్వండి. చూడండి ఎంత మెత్త మెత్తగా ఉన్నాయో. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటా. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత స్పంజ్లా ఉన్నాయో.